Welcome to KANDANOOL9NEWS.
ప్రతి విద్యార్థి జీవితంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర పోషిస్తుందని, ఉన్నత విద్యాలయాల ఎంపికతో పాటు కెరీర్కు ప్రతి విద్యార్థికి మొదటి మార్గదర్శి ఉపాధ్యాయులుగా విషయ పరిజ్ఞానాన్ని అందించడం మాత్రమే కాకుండా విద్యార్థుల జీవితానికి అవసరమైన కెరీర్ గైడెన్సు, నైతిక విలువలను కూడా అందించవలసిన బాధ్యత ప్రతి ఉపాధ్యాయుడిపై ఉంటుందని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. ఇక విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ ఈ సందర్భంగా శిక్షణా తరగతులను ప్రారంభించారు. హాజరైన ఉపాధ్యాయులను ఉద్దేశించి డీఈఓ రమేష్ కుమార్ మాట్లాడుతూ, ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులకు కౌన్సిలింగు, కెరీర్ గైడెన్స్ చాలా అవసరం కాబట్టి కెరీర్ గైడెన్స్తో విద్యార్థులు విజయవంతమైన జీవితాలకు దారితీసే విధంగా సంతృప్తికరమైన కెరీర్ను నిర్మించేలా చేస్తుందని తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు సమాచారంతో కూడిన కెరీర్కు దోహదపడే ఉన్నత విద్య ఎంపికల ద్వారా విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివే 10వ తరగతి విద్యార్థులకు ఉన్నత చదువులు, ఉత్తమ భవిష్యత్తు వైపు ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ విద్యార్థుల కోసం కెరీర్ గైడెన్స్ అందుబాటులో ఉంచేందుకు ఉపాధ్యాయులకు శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నారన్నారు. అయితే ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ డైట్ కళాశాల లెక్చరర్ లక్ష్మణ్, కెరీర్ గైడెన్స్ రాష్ట్ర స్థాయి శిక్షకులు శోభారాణి, ఖలీలుల్లా, సెక్టోరియల్ అధికారి వెంకటయ్య, శోభారాణి, కార్యాలయ పర్యవేక్షకులు నాగేందర్, ప్రతి ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు, కేజీబీవీలు, మోడల్ స్కూల్స్ నుంచి ఒక్కో ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడు మొదటి రోజు నిర్వహించిన శిక్షణా తరగతులకు హాజరయ్యారు.